Praise the Lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనములు తెలియజేస్తూ ప్రతి ఉదయం దేవునితోని ఆధ్యాత్మిక కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ఆహ్వానిస్తూ ఉదయాన్నే నిద్రలేవగానే ప్రభు వాక్యాన్ని ధ్యానించుకోవడం ద్వారా ఈ రోజంతా ప్రభు కాపుదల కృప మనందరి మీద ఉండునుగాక. ఈ ఉదయకాలమే దేవుని వాక్యాన్ని మనం ధ్యానించుకుందాం. మొదటగా దేవునితో మాట్లాడదాం, మొదటగా దేవునికి ప్రార్థన చేద్దాం, మొదటగా ఆయన నీతిని ఆయన రాజ్యాన్ని వెతుకుదాం. దేవుడికి మహిమ కలుగునుగాక. ఈ ఉదయం దేవుడు మనతో మాట్లాడుతున్న శక్తివంతమైన మాట మొదటి పేతురు 2వ అధ్యాయము 6వ వచనము. ఆయన యందు విశ్వాసముంచువాడు ఏ మాత్రమును సిగ్గుపడడు. హల్లెలూయా. దేవుడికి మహిమ కలుగునుగాక. ఎవరైతే దేవుని యందు విశ్వాసం ఉంచుతారో, ఎవరైతే దేవుని నమ్ముతారో వారు ఏ మాత్రం కూడా సిగ్గుపడరు. ఎందుకంటే వారికి కావలసిన ప్రతి కార్యములను దేవుడు సఫలం చేస్తారు. ఎందుకంటే దేవుడు వారికి తోడుగా ఉండి వారికి కాపుదలను కృపను అనుగ్రహిస్తారు. ఆమేన్. ఎవరైతే దేవుడి మీద ఆధారపడతారో ఆయనను దేవుడు విడిపించుతారు. ప్రభు మీద ఆధారపడితే దేవుడు నిన్ను నడిపిస్తారు, నిన్ను కాపాడుతారు, నీకు సహాయం చేస్తారు. ఆయన నీ కార్యమును నెరవేరుస్తారు, ఆయన నీకు బోధిస్తారు, ఆయన నీ మార్గం సరళం చేస్తారు, ఆయన సత్యంలోనికి నీవు నడుస్తావు. హల్లెలూయా. దేవుడికి మహిమ కలుగునుగాక. దేవుడు మరి మన పట్ల ఇన్ని కార్యాలు జరిగించినప్పుడు మనం సిగ్గుపడవలసిన అవసరం ఏ మాత్రము కూడా ఉండదు. ఆయన యందు విశ్వాసం ఉంచేవాడు ఎప్పుడు సత్యాన్ని అనుసరిస్తాడు, ఎప్పుడు విధేయతతోనే ఉంటాడు, ఎప్పుడు అందరినీ ప్రేమిస్తూ ఉంటాడు తప్ప అందరినీ వారు స్నేహితులుగా చూస్తాడు తప్ప ఎవరికి విరోధిగా ఉండడు. ఎందుకంటే దేవుడి మీద విశ్వాసం ఉంచిన ప్రతి వాడు దేవుని పోలి జీవిస్తాడు. హల్లెలూయా. దేవుడి మీద విశ్వాసం ఉంచేవాడు ఏ మాత్రమును కూడా సిగ్గుపడడు. ఎందుకంటే దేవుని కాపుదల కృప ఆయన్ని ఆవరించి ఉంటుంది. అలాంటి అవకాశాన్ని దేవుడికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. ప్రభువు దయాళుడని మనం రుచి చూడాలి. అలా రుచి చూసిన మనము సమస్తమైన దుష్టత్వాన్ని కూడా మానాలి. ఇదే పేతురు 2వ వచనము మొత్తం కూడా ఇదే ఉంటుంది. హల్లెలూయా. దేవుడికి మహిమ కలుగును గాక. ప్రభువు దయాళుడని మనం రుచి చూసిన ఎడల సమస్త దుష్టత్వమును కూడా మనం మానాలి, వేషధారణ మానాలి, సమస్తమైన కపటమును మానాలి, అసూయ మానాలి. హల్లెలూయా. ఎప్పుడు దేవుడు నాకు అది చేయాలి ఇది చేయాలని అనుకోవడమే కాదు, మనం విడిచిపెట్టవలసినవి విడిచిపెట్టాలి, మానవలసినవి మానాలి. ఈరోజు ఈ ఉదయం దేవుడు మాట్లాడుతున్నారు, నీవు ఏం మానాలంటే సమస్తమైన దుష్టత్వాన్ని నీవు మానేయాలి, వేషధారణ మానేయాలి. నీ మాట అవనంటే అవనులా ఉండాలి, కాదంటే కాదులా ఉండాలి. సమస్తమైన కపటమును నీవు మానేయాలి, అసూయను మానేయాలి, దూషణ మాటలు మానేయాలి, నిర్మలమైన వాక్య పాలనను నీవు ఆపేక్షించాలి.
దేవుని వాక్య ప్రకారం నీవు నడుచుకోవాలి. హల్లెలూయా. అలా నువ్వు నడుచుకుంటే, దేవుని మీద నీవు ఆధారపడితే, దేవుడికి ఇష్టానుసారంగా నీవు ఉంటే దేవుడే నీకు సహాయం చేస్తాడు. దేవుడే నీ కార్యాన్ని నెరవేరుస్తాడు. దేవుడే నువ్వు నడవవలసిన మార్గమును నీకు బోధిస్తారు. నీ మార్గాన్ని ఆయన సరళం చేస్తారు. ఆయన నిన్ను సత్యంలోనికి ఎప్పుడు కూడా నడుపుతారు. నీ విశ్వాసమే నిన్ను ఏమాత్రం సిగ్గుపడనీయకుండా దేవుని యందు నిలకడగా ఉంచుతుంది. దేవుడికి మహిమ కలుగునుగాక. ఈ ఉదయకాలం దేవుడు మాట్లాడుతున్నారు. ఆయన యందు విశ్వసించేవారు ఏ మాత్రము సిగ్గుపడరు. ఆయనలో నిలకడగా ఉండి ఆయన ఇచ్చు ఆశీర్వాదములను పొందుకునేవారుగానే ఉంటారు. ఈ ఉదయకాలము మనందరం కూడా సమృద్ధిగా దేవుడి మీద విశ్వాసంగా ఉందాము. సిగ్గుపడకుండా దేవుని ఎదుట దేవుని రాజ్యంలో చేరడానికి మనందరం కూడా కృపను సంపాదించుకుందాము. హల్లెలూయా. దేవుడికే మహిమ కలుగునుగాక. దేవుని మెచ్చేవారుగా మనం ఉండాలి. దేవుడి యొక్క భక్తిలో మనం నిలకడగా ఉండేవారుగా మనం ఉందాము. ఆయన మార్గంలోనికి మనం నడుద్దాము. ఆయన రాజ్యంలో మనందరం కూడా చేరదాము. దేవుడికి మహిమ కలుగునుగాక. మరొకసారి దేవుడు మాట్లాడుతున్నారు. మన విశ్వాసంగా ఉంటే దేవుడు మనల్ని సిగ్గుపడనియ్యడు. ఎలాంటి సందర్భంలోనైనా ఆయన మనకు ఆదరణ కలగజేస్తారు. చక్కని ఆలోచన మనకు దయచేస్తాడు. తృప్తిగా మనల్ని ఉంచుతారు. ఈ మాటలు దేవుని వినికిట్లో ఫలించునుగాక. ప్రార్థన చేసుకుందాం. జీవం కలిగిన దేవా, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. విశ్వాసం ఉన్నవారిని మీరు సిగ్గుపడనియ్యరు అంటున్నారయ్యా. విశ్వాసం ఉంచే మేము మీ యందునైనా భయభక్తులతో ఉండడానికి మీరు సహాయం చేయండి తండ్రి. మాలో ఉన్న దుష్టత్వాన్ని మేము మానడానికి మీరు మాకు కృప చూపించండి. మాలో ఉన్న వేషధారణ పోవాలి ప్రభువా. సమస్తమైన కపటము పోవాలి ప్రభువా. అసూయ మాలో ఉండకూడదునైనా, దూషణ మాటలు మాలో ఉండకూడదు ప్రభువా. నిర్మలమైన మీ వాక్యానుసారంగా జీవించే కృప మీరు మాకు అనుగ్రహించండి. మీకు వందనాలు స్తోత్రాలు. మీ వాక్యానుసారంగా జీవిస్తూ మిమ్మల్ని పోలి జీవించినట్లు మీరు మాకు సహాయం చేయండి. ఈ ఉదయకాలం వాక్యం వింటున్న ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకుని వారిలో ఉన్న ప్రతి పాపాన్ని విడవడానికి వారినైనా మీలో ఏకీభవించి మీకు ప్రార్థన చేయడానికి మీరు సహాయం చేయండి. వారిలో ఉన్న చెడు లక్షణాలన్నీ మీరు తీసివేసి మీ సత్యంలో ప్రతి బిడ్డ నైనా నడిచినట్లు మీరు కృప చూపించండి. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకుని ప్రతి ఒక్కరినైనా విడిపించండి. సిగ్గుపడనివ్వద్దు. వారికి కావాల్సిన ప్రతి అవసరతను యేసు నామములో తీరుస్తారని ప్రతి బిడ్డని మీ పాదాలకు అప్పచెప్తూ నేను మీకు వందనాలు. ఈ సమయంలో బలహీనంగా ఉన్న బిడ్డలు ఒకసారి జ్ఞాపకం చేసుకుని బలపరచండి. ఇబ్బందులతో ఉన్న బిడ్డలు జ్ఞాపకం చేసుకోండి. మార్గములను సరళము చేయండి. చదువుకుంటున్న వారిని జ్ఞాపకం చేసుకోండి. ఈరోజు ప్రయాణాలు చేస్తున్న వారిని జ్ఞాపకం చేసుకోండి. ఈరోజు పుట్టినరోజు పెళ్లి రోజులు చేసుకుంటున్న బిడ్డలకు మీ కాపుదల కృప మీరు అనుగ్రహించండి.
ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్న వారిని జ్ఞాపకం చేసుకోండి. మీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటూ ప్రతి బిడ్డని మీ పాదాలకు అప్పచెప్తూ సమస్త ఘనత మహిమ ప్రభావాలు మీరు పొందుకుంటారని ప్రభుయేసు నామములో అడిగి వేడుకుంటున్నాం మా పరమ తండ్రి. ఆమెన్. Praise the Lord. అందరికీ వందనములు. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. హల్లెలూయా.